ఒక నిమిషం, ఒక నిమిషం.
వాసవి మాతా కీ వాసవి మాతా కీ జై జై మాతా, జై జై వాసవి మాతా కీ.
బోలో వాసవి మాతా కీ జై. జై జై మాతా, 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 వాసవి మాతా కీ. బోలో వాసవి మాతా కీ. బోలో వాసవి మాతా కీ. జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా.
ఈ యొక్క కార్యక్రమం జనవరి పంతొమ్మిదవ తేదీ నాడు ఆదివారం నాడు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుంది. అదేవిధంగా సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆర్యవైశ్యులలో రెండవ వివాహం గురించి కూడా ఒక ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. కావున అందరు కూడా ఈ వెబ్సైట్ను చూసి, ఈ పాంప్లెట్ను చూసి దానికి సంబంధించిన విధంగా అందరూ సపోర్ట్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాం. బోలో భారత్ మాతా.
అయిపోయింది పెళ్ళి.
దూరంకి వెళ్ళి పెద్దది.
జై వాసవి. ఆదిలాబాద్ పట్టణంలో ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం వధూవర పరిచయ వేదిక, ఆర్యవైశ్య వధూవర పరిచయ వేదిక నిర్వహించడం జరుగుతుంది. చిలుకూరి లక్ష్మీ గార్డెన్లో జనవరి పంతొమ్మిదవ తారీఖు ఆదివారం రోజున ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మొదలుకొని నాలుగు గంటల వరకు నిర్వీర్యంగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. నాలుగు గంటల నుంచి పునర్వివాహము, అంటే ఎవరైనా రెండో పెళ్లి చేసుకున్న వారికి కూడా అవకాశం ఇస్తూ నాలుగు గంటల నుంచి రెండవ వధూవర పరిచయ వేదిక జరుగుతుంది. కనుక ఆదిలాబాద్ పట్టణ వాసులు మరియు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే వారందరూ కూడా ఆర్యవైశ్య సంఘం నుంచి ఒకటే విన్నపం చేస్తున్నాం, అత్యధిక సంఖ్యలో మీరు వచ్చేసి మీ వధువరులను తీసుకొచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. మరియు మీ వధువరుల యొక్క ఫోటో బయోడేటాను కూడా జనవరి ఐదో తారీఖు లోపల మాకు సంప్రదించినట్లయితే వారి యొక్క పేర్లను మేము సావనీర్ బుక్లో కూడా ప్రింట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. కనుక దయచేసి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం. ప్రతి జిల్లా నుంచి కూడా చాలామంది వస్తారు. ఈ సంవత్సరం కూడా ఎక్కువ సంఖ్యలో రావాలి. మరి ఇందులో ఇంజనీరింగ్, డాక్టర్స్, వ్యాపారస్తులు, మిగతా గుమస్తాలు ఎవరైనా కానీ అందరికీ అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దీంట్లో ఈ కార్యక్రమం మీరు అందరూ పాల్గొని వధూవరులను ఎక్కువ సంఖ్యలో వచ్చేసి వారు స- సద్వినియోగపరచుకోవాలని మేము కోరుచున్నాం. జై వాసవి.
జై వాసవి. ఆదిలాబాద్ పట్టణంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ముప్పై ఐదవ వధువరుల పరిచయ వేదిక పరిచయ వేదిక జనవరి పంతొమ్మిది చిలుకూరి లక్ష్మీ గార్డెన్లో ఏర్పాటు జరిగింది. ఈ యొక్క వధువరుల పరిచయ వేదికకు ఆదిలాబాద్ అన్ని ఆర్యవైశ్య సంఘాల ఆధ్వర్యంలో మరియు ప్రతి వైశ్యుడు సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ఆదిలాబాద్ పట్టణం నుంచి కాకుండా తెలంగాణ, మహారాష్ట్ర, ఆంధ్ర నుండి మూడు వైపుల నుంచి మనకు ఆర్యవైశ్యులు పెద్ద ఎత్తున వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయగలని కోరుకుంటున్నాం. ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో కూడా మా యొక్క పాంప్లెంట్ అన్ని గ్రూప్లలో వెళ్తుంది. మీరు కూడా సోషల్ మీడియా ద్వారా ప్రతి వ్యక్తికి తెలిసే విధంగా ఈ యొక్క వీడియోను, ఈ యొక్క పాంప్లెట్ను ప్రతి వ్యక్తికి తెలిసే విధంగా తెలియగలని కోరుకుంటూ జై వాసవి.
పునర్వివాహం పొందుతుంది చెప్పండి.
ఆదిలాబాద్ పట్టణంలో ఆదిలాబాద్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున ముప్పై ఐదవ వధువరుల పరిచయ పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. దీనిని మన ఆర్యవైశ్యులందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. పెద్ద అధిక సంఖ్యలో మన ఆర్యవైశ్యులందరూ అధిక సంఖ్యలో వచ్చి దీనిని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. మరియు ఇది ఈ కార్యక్రమాన్ని మన పట్టణ ఆర్యవైశ్యులందరూ కలిసికట్టుగా ఈ వధువర వధువరుల పరిచయ వేదికను సక్సెస్ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. జై వాసవి.